చేసి సగం అయినాయి కొన్ని, పావు అయినాయి కొన్ని, మూడొంతులు అయినాయి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
దాని ద్వారా ఏమవుతుంది, మూడు రకాల ఆదాయాలు ఉంటాయి. ఒకటి, ఒక పోర్టు నిర్మాణం జరిగినప్పుడు ఆ పోర్టు చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన భూముల ధరలు విపరీతంగా పెరుగుతాయి.
హ్మ్.
ఇది నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
నెంబర్ 2, ఆ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పెట్టుకోవడానికి వీలుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను కొన్ని పోర్టులలో నాకు మంచి కాంటాక్ట్స్తో నేను వెళ్ళున్నాను, ఇంతకుముందు కవరేజీ కూడా చేశాను.
హ్మ్.
ఆయా పోర్టుల్లో షిప్పుల్లోకి వెళ్ళాను నేను, చూశాను ఇవన్నీ కూడా. ఆ షిప్పులు అదే ఆ పోర్టులు నడిపిన చైర్మన్లు అలాంటి వాళ్ళతో కూడా నాకు పరిచయాలు వలన నేను అంటే జర్నలిజం ఫీల్డ్లో ఉన్నప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది అంటే నాకే ఆశ్చర్యం వేసింది. ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనం దాని అనుసంధానంలో ఎక్కడ విఫలమవుతున్నాం అనడానికి సాక్ష్యం నేను అనేక సార్లు ప్రస్తావించాను కూడా.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకి గంగవరం పోర్ట్ ఉంది. 2 లక్షల టన్నుల కెపాసిటీ కలిగిన షిప్పు అక్కడ ల్యాండ్ చేసుకోవచ్చు. షిప్పుల్లో 60,000 టన్నుల కెపాసిటీయే ఎక్కువ వాడతారు. ఎందుకని ఈ 2 లక్షల టన్నుల కెపాసిటీ గల షిప్స్ని కావాల్సినటువంటి బెర్తులు ఇండియాలో రెండే చోట్ల ఉన్నది. ఒకటి వైజాగ్ గంగవరం పోర్ట్, రెండోది ముంబై దగ్గర. ఇక్కడ ఏమవుతుంది, ఒక పంచదార ఫర్ ఎగ్జాంపుల్ 60 లక్షల టన్నులు తెచ్చేటప్పుడు లేదా ఇదే 60,000 టన్నులు తెచ్చేటప్పుడు 2 లక్షల టన్నులు తెచ్చేటప్పుడు ఎంత తేడా ఉంటుంది? కాస్టు, ట్రాన్స్పోర్టేషన్ కాస్టు తగ్గిపోతుంది కదా ఆటోమేటిక్గా.
హ్మ్. అవును.
ఇప్పుడు ట్రాక్టర్ ఇసుక 10,000 అండి, లైక్ ఏది 3 టన్నులు పడుతుంది.
హ్మ్.
అదే.